Hello everyone, welcome back to my channel. ఈరోజు టమాటో రోటి పచ్చడిని ఎలా చేయాలో చూద్దామా? సేమ్ ప్రాసెస్, సేమ్ ఇంగ్రీడియంట్స్ మిక్సీలో చేస్తే ఒక టేస్ట్ వస్తుంది, రోట్లో చేస్తే మరో టేస్ట్ వస్తుంది. నిజమా కాదా? రోట్లో చేసే పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయండి. ముందుగా ఈ పచ్చడిని ఎలా చేయాలో చూద్దాం రండి. దీనికోసము టమాటోస్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకోండి. అంతే, మీరు తినగలిగే కారానికి సరిపడిన పచ్చిమిర్చిని, కొత్తిమీరని కూడా నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాన్ని వాష్ చేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసి మీడియం ఫ్లేమ్లో మంచిగా దోరగా వేగేంత వరకు వేపుకొని తీసేసుకోండి. హై ఫ్లేమ్ అయితే వెంటనే కలర్ వచ్చేస్తాయి. సో మీడియం ఫ్లేమ్లోనే వేపేసి తీసేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసేసి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా ఫ్రై చేయండి. అంతే, మీరు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా దీనికి యాడ్ చేసి పచ్చిమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసి తీసేసి చల్లారనివ్వండి. మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద ఉంచి మళ్ళీ two tablespoons oil add చేసి మీరు కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని కూడా వీటికి యాడ్ చేసేసి టమాటోల్ని మూత పెట్టి మగ్గనివ్వండి. ఈ పచ్చళ్ళకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మీరు ఆయిల్ ఎక్కువ అనుకుంటే కొంచెం తగ్గించి కూడా వాడండి, టేస్ట్లో అయితే అంత చేంజ్ ఏం రాదు. కొంచెం పసుపు కూడా యాడ్ చేసి కలుపుతూ టమాటోల్ని మగ్గనివ్వండి. టమాటోస్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కలుపుతూ ఉడకనివ్వండి. టమాటాలు ఉడికాక స్టవ్ ఆఫ్ చేసి తీసేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మనం తీసుకున్న రోల్ని నీట్గా వాష్ చేసుకొని క్లీన్గా డ్రై చేసి ఉంచండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న పల్లీల్ని యాడ్ చేసి నిదానంగా దంచండి. మరీ మెత్తగా పౌడర్ అయిపోకూడదు, కొంచెం చిన్న చిన్న పలుకులు తగులుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాల్ని, పచ్చిమిర్చిని, సరిపడిన ఉప్పుని యాడ్ చేసి మళ్ళీ దంచండి. అంతే, ఇందులో నానబెట్టుకున్న చింతపండుని, కొత్తిమీరని అన్నిటినీ యాడ్ చేసి నిదానంగా దంచుతూ ఉండండి. మొత్తం అయితే మెత్తగా అయిపోకూడదు, మనకి ఆ ధనియాలు పల్లీలు మధ్యలో తగులుతూ ఉండాలి. అప్పుడే రోటి పచ్చడికి రుచి అన్నమాట. నిదానంగా దంచుతూ మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న టమాటోస్ని కూడా దీనికి యాడ్ చేస్తూ ఒక్కసారి అక్కడక్కడ టమాటోస్ తగిలేటట్టుగా లైట్గా దంచేసి తీసేయండి. చాలా టేస్టీగా ఉండే రోటి పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. మిక్సీలో అయితే ఇంత టేస్ట్ అయితే రాదండి. మనం ఎంత పల్సిచ్చి చేసినా కానీ కొంచెం మెత్తగానే అయిపోతుంది. ఇందులో అయితే కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.